ప్రవక్త అయిన యెషయా గ్రంథం మొదటి వీడియోలో మనం 1 నుండి 39 అధ్యాయాలు చూశాం. అందులో యెరూషలేము విషయంలో దేవుని తీర్పు, దానికి ఉన్న నిరీక్షణ గురించి యెషయా సందేశం ఉంది. ఇశ్రాయేలు నాయకులు దేవునిపై తిరుగుబాటు చేశారు కాబట్టి అషూరు, ఆ తర్వాత బబులోనుల ద్వారా దేవుని తీర్పు ఇశ్రాయేలు రాజ్యంపైకి వచ్చి అది పతనమైపోతుందని యెషయా చెప్పాడు. 39వ అధ్యాయంలో బబులోను ద్వారా యెరూషలేము పతనం, ఇశ్రాయేలీయులు చెరలోకి పోవడం గురించి యెషయా ప్రవచించాడు. యెషయా తరువాత 100 సంవత్సరాలకు ఆ విషాదఘట్టం నెరవేరింది. అయితే యెషయాకి ఉన్న మరింత ఉన్నతమైన నిరీక్షణ ఏమిటంటే, భవిష్యత్తులో మెస్సయ్యా రాజు ద్వారా ఒక కొత్త పవిత్రమైన యెరూషలేములో దేవుని రాజ్యం పునరుద్ధరించబడి ఈ లోక రాజ్యాలన్నీ శాంతి సమాధానాలతో కలిసిపోతాయి. ఈ గొప్ప నిరీక్షణ గురించి 40 నుండి మిగిలిన అధ్యాయాలు వివరించాయి. 40 నుండి 48 అధ్యాయాల్లోని మొదటి భాగం ఇశ్రాయేలుకు నిరీక్షణ, ఆదరణ కలిగించే ఒక ప్రకటనతో ప్రారంభమైంది. బబులోను చెర ముగిసిందని, ఇశ్రాయేలు పాపం పరిహారమై ఒక కొత్త యుగం ప్రారంభం అయ్యిందని దాని సారాంశం. కాబట్టి వారంతా తిరిగి యెరూషలేముకు వెళ్ళిపోవాలి. అక్కడ దేవుడే తన రాజ్యాన్ని స్థాపిస్తాడు. ఈ లోక రాజ్యాలన్నీ ఆయన మహిమను చూస్తాయి. మనం ఇక్కడ ఒక్కసారి ఆగుదాం. ఈ ప్రారంభ ప్రకటన ఒక పెద్ద ప్రశ్న రేకెత్తించింది. అదేమంటే, ఇదంతా ఎవరు చెబుతున్నారు? నిరీక్షణతో కూడిన ఈ మాటలు పలికేది ఎవరు? ఈ అధ్యాయాల్లో ప్రవక్త కనపరిచిందంతా చెర తరువాత జీవించిన ఎవరో ఒక వ్యక్తి దృక్పథం. మరో మాటలో ఎజ్రా, నెహెమ్యా కాలంలో జరిగిందన్నమాట. కాని ఆ కాలానికి 150 సంవత్సరాలకు ముందే యెషయా చనిపోయాడు. మనం దీన్ని ఎలా తీసుకోవాలి? యెషయా ఈ మాటలు తాను జీవిస్తున్న కాలంలోనే రాసినా అతడు భవిష్యత్తులో 200 సంవత్సరాల తర్వాత జరగబోయే సంగతుల్ని ప్రవచనాత్మకంగా పలికాడని చాలామంది అంగీకరిస్తారు. ఆ విధంగా అతడు పరవాసం ముగిసిన తరువాతి తరాల ప్రజలతో మాట్లాడుతున్నాడు. అయితే ఈ గ్రంథంలో ఇంకా మరొక సమాంతరమైన సంఘటనలు జరుగుతున్నట్టు మనకి కొన్ని సూచనలు కనిపిస్తాయి. 8, 29, 30 అధ్యాయాల్లో ఇశ్రాయేలు ప్రజలు యెషయాని తిరస్కరించిన తరువాత అతడు ఈ తీర్పు, నిరీక్షణల సందేశాన్ని రాసి దాన్ని ఒక చుట్టలో ముద్రవేసి ఉంచాడని మనకు తెలుస్తుంది. అతడు వాటిని రాబోయే రోజుల్లో సాక్ష్యంగా ఉండడానికి తన శిష్యులకు అందించాడు. తన ప్రవచనాలను దేవుడు ఎప్పుడు నెరవేర్పుకు తెస్తాడా అని ఎదురుచూస్తూనే యెషయా మరణించాడు. దేవుని తీర్పు గురించి యెషయా ప్రవచనాలు ఇశ్రాయేలీయుల పరవాసంలో నెరవేరాయని 1 నుండి 39 అధ్యాయాలు చూపించాయి. అతడు ఒక నిజమైన ప్రవక్త.
పరవాసం ముగిసిన తరువాత యెషయా ప్రవచనాలను ఎంతో కాలం పాటు జాగ్రత్తగా భద్రపరిచిన అతని శిష్యులు ఆ చుట్టలను తెరచి రాబోయే నిరీక్షణ గురించి అతడు ముందుగా చెప్పిన మాటలను వారి కాలానికి అన్వయించారు. ఈ విధంగా చూస్తే యెషయా గ్రంథంలో యెషయా తన కాలంలో జరిగిన విషయాల గురించి, తాను స్వంతగా రాసినవి, రాబోయే తరాల కోసం అతని సందేశాన్ని మరింత ముందుకు తీసుకొనిపోయే అతని శిష్యుల ప్రవచనాల కలయిక అని మనం గమనించొచ్చు. వీటిలో మనం ఏ అభిప్రాయాన్ని తీసుకున్నప్పటికీ ఈ అధ్యాయాలు భవిష్యత్తు నిరీక్షణ గురించి ప్రకటిస్తున్నాయని అందరూ అంగీకరిస్తారు. యెషయా చేసిన ప్రవచనాత్మక సందేశాన్ని దేవుడు నెరవేరుస్తున్నాడు. ఇశ్రాయేలు కూడా దేవుని సేవకుడుగా స్పందిస్తుందని ప్రవక్త ఆశాభావం వ్యక్తం చేశాడు. అంటే చరిత్రలో దేవుని న్యాయాన్ని, కృపని అనుభవించిన తరువాత వారు తమ దేవుడు నిజంగా ఎలాటివాడో ఇతర దేశాల ప్రజలకి వెల్లడి చేయాలని అతని కోరిక. కాని అలా జరగడం లేదు. ఇతర దేశాలకు ఒక సాక్ష్యంగా నిలవాల్సింది పోయి ఇశ్రాయేలు ప్రజలు ఇంకా సణుగుతూ దేవుణ్ణి నిందిస్తూ ఉన్నారు. దేవుడు మన సమస్యల్ని పట్టించుకోవడం లేదు, నిజానికి ఆయన మనల్ని నిర్లక్ష్యం చేశాడు అని వారంటున్నారు. బబులోనులో ఇశ్రాయేలు పరవాసం వారు తమ దేవునిలోని విశ్వాసాన్ని కోల్పోయేలా చేసింది. బహుశా తమ దేవుడు అంత శక్తిమంతుడు కాడని, ఆయన కంటే బబులోను దేవతలే గొప్పవారని వారనుకున్నారు. కాబట్టి 41 నుండి 47 అధ్యాయాలు ఒక న్యాయస్థానాన్ని మన కళ్ల ముందు నిలబెడతాయి. తనపై వారి అనుమానాలకు, వారు చేసిన ఆరోపణలకు జవాబిస్తూ దేవుడు వారితో ఈ విధంగా వాదించాడు. మొదటిగా, బబులోను చెర దేవుడు వారిని నిర్లక్ష్యం చెయ్యడం వల్ల జరిగింది కాదు. అది ఇశ్రాయేలు పాపానికి దైవికమైన తీర్పుగా వచ్చిన శిక్ష. రెండోదిగా, యెషయా ప్రవచనాల నెరవేర్పుగా ఇశ్రాయేలీయులను తిరిగి రప్పించడానికి పర్షియా బబులోనును జయించి ఆక్రమించేలా చేసింది దేవుడే. కాబట్టి తమ దేవుడు చరిత్రకే రారాజని, ఈ అన్య దేశాల విగ్రహాలు కాదని ఇశ్రాయేలీయులు అంతిమంగా తెలుసుకోవాలి. బబులోను రాజ్యపతనం, పర్షియా రాజు కోరేషు విజయాల్లో ఇశ్రాయేలీయులు తమ దేవుని హస్తాన్ని గమనించి ఆయన సేవకులుగా మారి చుట్టూ ఉన్న దేశాలకు ఆయన్ని ప్రచురం చేయాలి. కాని 48వ అధ్యాయం చివరికి వచ్చిన తర్వాత కూడా ఇశ్రాయేలు ఇంకా తిరుగుబాటు చేస్తూ తమ పూర్వీకుల్లాగా కఠినమైన హృదయులుగానే ఉన్నారు. కాబట్టి దేవుడు వారికి తన సేవకులుగా ఉండే అర్హత లేదని ప్రకటించాడు. కాని వారి ద్వారా ఇతర జాతుల్ని దీవించాలనే తన గమ్యంపైనే నిలబడి ఉన్నాడు. కాబట్టి దేవుడు ఈ సమస్య పరిష్కారానికి ఒక కొత్త పని చెయ్యబోతున్నాడని ప్రవక్త ప్రకటించాడు.
ఇది మనల్ని తరువాతి భాగంలోకి, అంటే 49 నుండి 55వ అధ్యాయాల్లోకి తీసుకెళ్తుంది. యెహోవా సేవకుడు అనే ఒక వ్యక్తి మనకు పరిచయం అవుతున్నాడు. ఇశ్రాయేలు దేనిని చేయలేకపోయిందో దానిని ఆయన చేసి దేవుని ఉద్దేశాన్ని నెరవేరుస్తాడు. దేవుడు ఈ సేవకునికి ఇశ్రాయేలు అనే పేరు పెట్టి తన పనిమీద పంపిస్తాడు. మొదటిగా ఇశ్రాయేలు ప్రజల్ని తమ దేవుని వైపు తిప్పడానికి, రెండవది సమస్త దేశాలకు దేవుని వెలుగుగా ఉండడానికి, దేవుని శుభవార్త ప్రకటించడానికి దేవుని ఆత్మ ఈ సేవకుణ్ణి తన శక్తితో నింపి ఈ లోకమంతటా దేవుని రాజ్యాన్ని స్థాపించేలా చేస్తాడు. ఇది 9, 11 అధ్యాయాల్లోని మెస్సయ్యా రాజును గుర్తుచేస్తుంది కదూ. అయితే ఈ సేవకుడు దేవుని రాజ్యాన్ని ఏ విధంగా స్థాపిస్తాడో అనే ఆశ్చర్యకరమైన విధానం గురించి మనం తెలుసుకుంటాం. ఆయన్ని తిరస్కరిస్తారు, కొడతారు, అంతిమంగా ఆయన స్వంత ప్రజలే ఆయన్ని చంపేస్తారు. వాస్తవానికి వారు ఆయనపై నేరారోపణ చేసి చావుకు అప్పగిస్తుండగా ఆయన తన స్వంత ప్రజల పాపానికి శిక్షగా మరణిస్తున్నాడు. ఆ సేవకుని మరణం ప్రజల దుష్టత్వం, తిరుగుబాట్లను బట్టి ఆయన చేసిన ప్రాయశ్చిత్తం అని ప్రవక్త చెబుతున్నాడు. ఆయన మరణం తరువాత అకస్మాత్తుగా ఆ సేవకుడు సజీవంగా తిరిగి లేచాడు. ఆయన తన మరణం ద్వారా మానవులు నీతిమంతులుగా మారే ఒక మార్గాన్ని ఏర్పరిచాడు అని మనం వింటాం. అంటే వారిని దేవునితో ఒక మంచి సంబంధంలోకి నడిపించడం అన్నమాట. ఈ భాగం ఆ సేవకుని విషయంలో మానవులు కలిగి ఉండాల్సిన రెండు వైఖరుల వివరణతో ముగిసింది. కొంతమంది తమ పక్షంగా దేవుని సేవకుడు చేసిన దానిని అంగీకరించి దీనులుగా స్పందించి తమ పాపాల నుండి మళ్ళుకుంటారు. వీరంతా సేవకులు, చిగురు అని పిలువబడతారు. 6వ అధ్యాయంలోని పరిశుద్ధమైన చిగురు గుర్తుంది కదా. వీరంతా మెస్సయ్యా రాజ్యంలోని ఆశీర్వాదాలను అనుభవిస్తారు. అయితే సామాన్యంగా దుష్టులు అని పిలువబడే ఇతరులు మాత్రం ఆ సేవకుణ్ణి, ఆయన సేవకుల్ని తోసిపుచ్చుతారు. దీనితో మనం ఈ గ్రంథంలోని చివరి భాగమైన 56 నుండి 66 అధ్యాయాలకు వస్తాం. ఇక్కడ సేవకులు దేవుని రాజ్యాన్ని స్వాధీనం చేసుకుంటారు. ఈ గ్రంథంలోని అంశాలన్నింటినీ బహుసుందరమైన రీతిలో క్రోడీకరించే విధంగా ఈ అధ్యాయాల నిర్మాణం ఉంది. ఆత్మశక్తితో నిండిన ఆ సేవకుడు ఏ విధంగా దేవుని రాజ్యం గురించిన శుభవార్తను బీదలకు ప్రకటిస్తున్నాడో వర్ణించే మూడు అందమైన గీతాలు ఈ అధ్యాయాల మధ్యలో చూస్తాం. ఈ గ్రంథ ప్రారంభంలో ఉన్న వాగ్దానాలన్నింటినీ ఆయన మళ్లీ రూఢీపరుస్తున్నాడు. దేవుని సేవకులతో నిండి ఉండే నూతన యెరూషలేము నుండి దేవుని న్యాయం, ఆయన కరుణ, దీవెనలు ఈ లోకంలోని సమస్త దేశాలకు ప్రసరిస్తూ ఉంటాయి. ఈ గీతాలను కమ్ముకొని రెండు దీర్ఘమైన పశ్చాత్తాప ప్రార్థనలు ఉన్నాయి. వాటిలో దేవుని సేవకులు ఇశ్రాయేలు పాపాన్ని ఒప్పుకుంటూ ఈ లోకంలో నిండి ఉన్న దుష్టత్వం విషయంలో తమ దుఃఖాన్ని వ్యక్తపరుస్తూ ఉంటారు.
తమని క్షమించమని వారు దేవుణ్ణి ప్రార్థిస్తూ పరలోకంలో ఉన్నట్టుగానే దేవుని రాజ్యం ఈ భూమి మీదకి కూడా రావాలని వేడుకుంటారు. ఈ ప్రార్థనలకు అటూ ఇటూ ఆ సేవకుల గమ్యం, వారిని హింసించే వారి గమ్యం, ఈ రెండింటికీ మధ్య వ్యత్యాసాలను చూపుతూ మరిన్ని గీతాలు కనిపిస్తాయి. తమ పాపంతో, స్వార్థంతో, విగ్రహారాధనతో తన మంచి లోకాన్ని కలుషితం చేసిన వారందరిపైకి తన శిక్షను పంపుతానని దేవుడు చెబుతున్నాడు. ఆయన వారిని తన పట్టణం నుండి పూర్తిగా తరిమివేయబోతున్నాడు. అయితే దేవుని ముందు తమను తగ్గించుకుని తమ పాపాలని అంగీకరించిన ఆయన సేవకులు క్షమాపణ పొంది ఆ నూతన యెరూషలేమును స్వాస్థ్యంగా పొందుతారు. ఆ యెరూషలేము నగరం మరణం, బాధ ఏమాత్రం కనిపించని ఒక నూతనమైన సృష్టికి సూచనగా ఉంది. దీంతో ఈ గ్రంథంలోని భాగానికి ఒక రూపాన్నిచ్చే చట్రానికి మనం వస్తాం. దేవుని రాజ్యానికి చెందిన ఈ నూతన ప్రపంచంలో అన్ని దేశాల నుండి ప్రజల్ని దేవుని నిబంధనా కుటుంబానికి చెందిన సేవకులతో చేరమని, తద్వారా ప్రతి ఒక్కరూ వారి సృష్టికర్తను, తమ విమోచకుణ్ణి తెలుసుకోమని ఆహ్వానిస్తారు. ఆ విధంగా యెషయా గ్రంథం దేవుని నిబంధన వాగ్దానాల నెరవేర్పు గురించిన ఒక గొప్ప దర్శనంతో ముగుస్తుంది. సేవకరాజు పొందిన శ్రమల ద్వారా దేవుడు సమస్త దేశాలతో కూడిన ఒక నిబంధనా కుటుంబాన్ని సృష్టించాడు. వారంతా దేవుని తీర్పు గురించిన నిరీక్షణతో ఈ నూతన సృష్టిలో పరలోకంలో దేవుని రాజ్యం ఏ విధంగా ఉన్నదో అదేవిధంగా ఈ భూమి మీదకు కూడా వస్తుందని ఎదురుచూస్తున్నారు. యెషయా గ్రంథంలో మనకి కనిపించే శక్తివంతమైన నిరీక్షణా సందేశం ఇదే.